ఆశన్న తక్కెళ్ళపల్లి వాసుదేవరావు లొంగిపోయేటప్పుడు చెప్పిన శుద్ధపూస మాటలు ఏంది అంటే, నేను వదిలిపెట్టింది కేవలం ఆయుధాన్నే, సిద్ధాంతాన్ని వదిలిపెట్టలేదు. మావోయిస్టు సిద్ధాంతం, మావో సిద్ధాంతం అలాగే ఉన్నాయి. నేను వదిలిపెట్టింది కేవలం ఆయుధాన్నే. మళ్ళీ నేను ప్రజల్నే ఉంటా, ప్రజల కోసమే పనిచేస్తా, సిద్ధాంతాన్ని వదిలిపెట్టలేదు అని శుద్ధపూస మాటలు చెప్పిండు. మనకు అందరికీ తెలిసిందే మీడియా ముఖంగా. మళ్ళా మధ్యలో ఒక ఒక వీడియో కూడా రిలీజ్ చేసిండు. లొంగిపోయేటప్పుడు పో ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిండు. ఎవరన్నా లొంగిపోవాలనుకుంటే నన్ను సంప్రదించండి, నేను చేస్తుంది మంచి మార్గంలో పోతున్నా, శుద్ధపూస మార్గంలోకి పోతున్నా, మీరు కూడా రావాలని ఫోన్ నెంబర్ ఇచ్చిండు. పోలీసులు ఇచ్చిన నెంబర్ అది ఈయనకు. ఎందుకు పోలీస్ వారు ఈ నెంబర్కి ఎవరైనా లొంగిపోవాలనుకునే వారు ఫోన్ చేసి లొంగిపోతేనేమో లొంగిపోవచ్చు, లేదు లొంగిపోకుండా నువ్వు ఎట్లా పోతావు, నీ సంగతి ఏందో చూస్తాను, నిజమైన మావోయిస్టులు ఈ నెంబర్కి ఫోన్ చేస్తే ట్రేస్ చేసి పట్టుకోవడం కోసం ఈ నెంబర్. సరే, ఆయన లొంగిపోయిండు. ఆయనకు మహారా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ముందు రెండు వందల ఎనిమిది మంది మావోయిస్టులను నమ్మిన సిద్ధాంతాన్ని, ప్రాణాన్ని సైతం ప్రాణం కంటే ఎక్కువగా విలువ ఇచ్చేటువంటి ఆయుధాలను తీసుకొచ్చి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి చేతిలో పెట్టి తలకాయ వంచుకొని ఆయుధాన్ని అప్పచెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని తీసుకున్నారు. ఏ రాజ్యాంగాన్ని అయితే వ్యతిరేకించారో ఆ రాజ్యాంగాన్ని తీసుకున్నారు. ఏదైతే తుపాకీని నమ్ముకున్నారో ఆ తుపాకీని వాళ్ళకి ఇచ్చేసారు. అలా ప్రాణాన్ని వాళ్ళ చేతిలో పెట్టి రాజ్యాంగాన్ని తీసుకున్నారు. రైట్, ఓకే, అది ఆయన వ్యక్తిగతం, లొంగిపోయిండు, ఏమన్నా చేసుకుని ఓకే. మరి ఆయన ఇచ్చినటువంటి సమాచారమే ఆయనతో లొంగిపోయినటువంటి లొంగిపోయినటువంటి మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ నేషనల్ పార్క్ నుంచి వచ్చి లొంగిపోయిన వాళ్ళే ఉన్నారట. మరి వాళ్ళు ఆశన్నకు సమాచారం ఇస్తే ఆశన్న పోలీస్ వాళ్ళకు సమాచారం ఇచ్చిండు అనేటువంటిది ఆరోపణ. మరి నిజంగా ఆయన చెప్పింది ఏంది? నేను ఆయుధాన్ని వదిలిపెట్టలేదు, సిద్ధాంతం అట్లనే ఉంది అన్నాడు. మరి ఆరుగురి చావుకు కారణం ఎవరు? ఆరుగురు ఈ ఇరవై ఐదు మంది అక్కడ టీం సంచరిస్తున్నారు నేషనల్ పార్కులో అని సమాచారం పోలీసులకు ఇచ్చింది ఎవరు? మీరు చెప్పిన మాట ఏంది అనే చర్చ నడుస్తూ ఉంది. ఇంకా అంటే మావోయిస్టు సిద్ధాంతాన్ని వదిలిపెట్టలేదు, కేవలం తుపాకీనే వదిలిపెట్టినా అని చెప్పినటువంటి ఆశన్న ఈ ఆరుగురు మంది ప్రాణాలకు ప్రాణాలు కోల్పోవడానికి కారణం ఆశన్న, ఆశన్న టీమే. ఆశన్న టీం అన్నప్పుడు ఆశన్నకు టీం లీడర్గా ఆశన్నే ఉంది కాబట్టి ఆశన్ననే. సో లొంగిపోయిన వారు లొంగిపోయిన ఉండి ఈ నిజంగా మావోయిస్టులను వాళ్ళ ప్రాణాలు పోవడానికి కారణమైతే మరి ఈయన సిద్ధాంతాన్ని నమ్మకుండా సిద్ధాంతాన్ని వదిలిపెట్టిండా? మావోయిస్టులను చంపడం కోసమే, మావోయిస్టుల సమాచారాన్ని రాబట్టడం కోసమే ఆశన్నను, మల్లోజుల వేణుగోపాల్ని పావులాగా వాడుకుంటున్నారు ఈ పోలీసు, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర బలగాలు ఇవన్నీ కూడా. మరి పావులుగా మారిర్రు మల్లోజుల వేణుగోపాల్, ఆశన్న, తక్కెళ్ళపల్లి వాసుదేవరావు. సో మరి ఈ లొంగిపోయిన అక్కడ ఉండేటువంటి గుట్టు అంతా వాళ్ళకి తెలుసు. ఏ ఏ అడవులలో ఏముంది, ఎక్కడ ఆయుధాలు ఉన్నాయి, ఎక్కడ స్థావరాలను ఏర్పరచుకుంటారు, ఎక్కడ మావోయిస్టులు తలదాచుకుంటారు, ఎన్కౌంటర్లు జరిగే సమయంలో ఎక్కడికి వెళ్ళిపోతారు, వాళ్ళ రహస్యాలు, వాళ్ళ లెటర్స్, వాళ్ళ సిద్ధాంతాలు, సిద్ధాంత గ్రంథాలు, ఆయుధ సంపత్తి, ఆయుధ కర్మాగారాలు, ఆయుధాలను చేసేటువంటి ప్రదేశాలు, విప్లవ సామాగ్రి, డిటోనేటర్స్, ఇవన్నీ కూడా నైంటీ పర్సెంట్ అంతా కూడా అగ్రనాయకులు ఎక్కడ ఉంటారు, ఎవరెవరు కలుస్తారు, అగ్రనాయకులతో ఎక్కడికి వెళ్తుంటారు, వాళ్ళకు ఆహారం ఎట్లా చేరవేస్తున్నారు, ఎవరు తీసుకొస్తున్నారు, ఎంత సమాచారం మల్లోజుల వేణుగోపాల్కి తెలుసు, ఆశన్నకు తెలుసు. కాబట్టి వాళ్ళు ఇచ్చిన సమాచారంతో ముందుకు పోతున్నారు. చూద్దాం.